నరాల బలహీనత చాలా కామన్ అయిపోయిందండి. అలాంటి నరాల బలహీనతకు ఒక మంచి హోమ్ రెమెడీతో మన దగ్గర ఉన్నారు yoga and naturopathy doctor Shaguftha గారు. అసలుకి ఈ హోమ్ రెమెడీ ఎలా యూజ్ అవుతుంది, ఈ నరాల బలహీనత ప్రాబ్లమ్ని ఎలా మనం రివర్స్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఒకప్పుడు అంటే ఏజ్ అయిపోయిన తర్వాత ఒక ఏజ్లో ఉన్న వాళ్ళకు నరాలు బలహీనత రావడం కామన్గా మనం చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు యంగ్ ఏజ్లో కూడా ఈ ప్రాబ్లం మనం చూస్తున్నాం. బట్ ఈ ప్రాబ్లం ఇలా అవ్వడానికి వాళ్ళ రీజన్స్ ఏమంటారు మ్యామ్?
ఇప్పుడు నరాల బలహీనత అనుకోండి, అంటే నేను ఒకటే అంటానండి, ప్రాపర్ స్లీప్ ఉండాలి. ప్రాపర్ స్లీప్ లేదనుకోండి బాడీ అనేది చాలా టైట్గా రిజిడ్గా అయిపోతుంది. సో ఎప్పుడైతే బాడీ టైట్ అయిపోతుందో నరాలు అనేది చాలా వీక్గా అనిపిస్తాయి అనమాట. సో దీనికి మెయిన్ కారణం ఏంటంటే విటమిన్ B12 deficiency కూడా. విటమిన్ B12 కానీ డి డెఫిషియన్సీ కానీ మన బాడీలో ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఉండాల్సిన దాని మోతాదులో కంటే తక్కువ ఉందనుకోండి, ఆటోమేటిక్గా బాడీలో వీక్నెస్, లెథార్జిక్నెస్, అంటే చేయాల్సిన టైం పని కూడా చాలా లేట్గా చేయడము, సో ఇవన్నీ డెఫిషియన్సీస్ వల్లే వస్తాయన్నమాట.
Okay ma'am.
Moreover ఏంటంటే మనం ఏంటంటే ఇప్పుడు ప్రాపర్ అంటే లైక్ ఒక టైప్ ఆఫ్ డైట్ కాకుండా హెల్తీగా ఉండే వాళ్ళు డైట్ ఫాలో అవుతున్నారు, అన్హెల్తీగా ఉండే వాళ్ళు డైట్ ఫాలో అవుతున్నారు, ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళు డైట్ ఫాలో అవుతున్నారు. అంటే ఏంటి డైట్ అంటే ఫాలో అవుతున్నారు కానీ సో డైలీ రిక్వైర్మెంట్లో ఉన్న న్యూట్రిషన్ ప్రాపర్గా తీసుకుంటున్నారా లేదన్న ఒక అవగాహన లేదు. తీసుకుంటే కొంతమంది హై ప్రోటీన్ డైట్ అని, కొంతమంది కార్బోహైడ్రేట్ డైట్ అని, కొంతమంది ఫైబర్ డైట్ అని తీసుకుంటున్నారు. నేనేమంటా అంటే డైలీ మనకి మార్నింగ్ మంచిగా బ్రేక్ఫాస్ట్ చేయండి, లంచ్ టైంకి తినండి, డిన్నర్ కూడా టైంకి తినండి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది దేనో రకంగా ఏదైనా ఒబేసిటీ కింద కన్వర్ట్ అవుతుంది, లేదంటే రకరకాల ప్రాబ్లమ్స్ కింద కన్వర్ట్ అవుతుంది. కాబట్టి చూసింగ్ ఆఫ్ ఫుడ్ ఏదైతే ఉందో మార్నింగ్ బ్రేక్ఫాస్టే ఇలా రాగి జొన్న అలా కలిపేసి దోశ తీసుకోవడం కానీ, దాంట్లో ఇడ్లీ చేసుకోవడం కానీ, రాగి దోశ, మిల్లెట్స్ దోశలు అలా తీసుకోవడం వల్ల డైజెషన్ కూడా ప్రాపర్ అవుతుంది. అండ్ మనం తింటున్నాం స్టమక్ కూడా ఫుల్ అవుతుంది. అండ్ సైకలాజికల్గా కూడా మనం ఎక్కువ వర్క్ కూడా చేసుకోగలుగుతాం. అండ్ బాడీలో ఉన్న మోర్ ఏంటంటే ఈ మిల్లెట్స్లు కానీ, మనం ఈ రాగిల్లో జొన్నలో ఐరన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఉంటాయి. అంటే జస్ట్ మనకి ఎంత కావాలో న్యూట్రిషన్ అంత ప్రాపర్గా ఉంటుంది. ఆ విధంలో మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం. అండ్ నరాల బలహీనత గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రెడ్ రైస్ అని దొరుకుతాయి, దాన్ని నవారా రైస్ అంటారు.
Okay ma'am.
ఆ పేరులోనే ఉంది నవారా రైస్.
Okay ma'am.
నరాల బలహీనతకి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే more content of vitamin B12 అనేది దొరికేది మనకి నవారా రైస్లో, అదే రెడ్ రైస్లో. ఈ రెడ్ రైస్ అనేది మామూలుగా ఈ మధ్యకాలంలో అన్ని చోట్ల దొరుకుతున్నాయి మన దగ్గర. సో ఈ రెడ్ రైస్ని మనము అప్పటికప్పుడే వేసి ఉడకబెట్టామనుకోండి, మనకి తొందరగా రైస్ లాగా ఉడకదు. వైట్ రైస్ అనుకోండి అంత పాలిష్ చేసి ఉంటాం కాబట్టి వైట్ రైస్ అంత తొందరగా ఉడకదు అనమాట ఇది. సో కాబట్టి మనం రెడ్ రైస్ని మనం వండడానికి ముందే మార్నింగ్ లేచిన వెంటనే జస్ట్ వాష్ చేసేసామనుకోండి, అలా నానబెట్టేసామనుకోండి, అట్లీస్ట్ 4-5 అవర్స్ నానాయనుకోండి, దాన్ని ఇమీడియట్గా వండుతున్నప్పుడు కొద్దిగా నెయ్యి వేసి వండండి. నెయ్యి చాలా ఇంపార్టెంట్ అండి. రైస్ వండుతున్నప్పుడే కొద్దిగా నెయ్యి వేసి వాటర్తో పాటు ఉడికిచ్చామనుకోండి, రైస్ ప్రాపర్గా ఉడుకుతుంది.
Okay ma'am.
అండ్ వైట్ రైస్ తింటున్నప్పుడు ఎంత మనం హ్యాపీగా తింటాం, దానికంటే చాలా హ్యాపీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది ఈ రైస్, రెడ్ రైస్. సో తినడానికి మంచిగా ఉంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. అండ్ మోర్ ఓవర్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, నరాల బలహీనతకి యూజ్ అవుతుంది. ఎందుకంటే సప్లిమెంట్ ప్రాపర్గా ఉంటుంది కాబట్టి. రైస్లో మనకు మెయిన్ ఏం కావాలి, బీకి సంబంధించిన విటమిన్స్ అన్నీ కావాలి. అది ప్రాపర్గా ఎందులో దొరుకుతుంది, ఎదర్ బ్రౌన్ రైస్లో లేదా రెడ్ రైస్లో. ఆ బ్రౌన్ రైస్ రెడ్ రైస్లో తీసుకుంటే మన రెడ్ రైస్లోనే more content of vitamin B12 ఉంటుంది. కాబట్టి సో రెడ్ రైస్లో మనం ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ నరాల బలహీనత కాకుండా వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా అండ్ మోర్ ఓవర్ డయాబెటిక్ని బాగా కంట్రోల్ చేయొచ్చు. డయాబెటిక్ వాళ్ళు పర్టికులర్ రెడ్ రైస్ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ అవుతాయి. అండ్ ఓవర్ ఒబేసిటీ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కూడా వెయిట్ తగ్గుతారు. అండ్ సప్లిమెంట్స్ కూడా ప్రాపర్గా ఉంటుంది కాబట్టి నరాలు కూడా కొద్దిగా మంచిగా బలంగా ఉంటాయి. అంటే ఇది తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా ఆ లెథార్జిక్నెస్ తగ్గుతుంది, యాక్టివ్గా ఉండగలుగుతాం, చేయాల్సిన పని దానికంటే మోర్ ఓవర్ పని చేయడానికి రెడీగా ఉంటాం. హెయిర్ ఫాల్ కానీ స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఎవ్రీథింగ్ క్లియర్ అవుతాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం ఎక్కడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏంటి ఆ కంప్లైంట్స్ అన్నీ తీసుకుంటే అది హెయిర్ చూసుకోండి, స్కిన్ తీసుకోండి, డైజెషన్ ఇష్యూ తీసుకోండి, ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ తీసుకుంటే ఫస్ట్ మేమేం చేస్తాం, ఒక టెస్టులు రాస్తాం. అందులో హయ్యర్ ప్రయారిటీ ఏమి ఇస్తాం, విటమిన్ B12, D vitamin, ఈ రెండు అనేవి ప్రతి ఒక్కరు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు డైట్ ప్రాపర్గా అంటే అవగాహన లేని డైట్స్ అన్నీ ఫాలో అవ్వడం వల్ల బాడీలో ఏవి పడితే అవి తక్కువ అయిపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కాబట్టి ఆ టెస్టులు చేయించుకుంటే మనకు ఉన్న మోతాదు కంటే 10% కూడా లేదండి. ఈ మధ్యకాలంలో విటమిన్ B12 తీసుకుంటే ఒక 270 నుంచి మనం 900 1000 వరకు ఉండాలి. కానీ ఇది చూసుకుంటే ఆల్మోస్ట్ 200 కూడా ఉండట్లేదు. రీసెంట్గా 80, 90స్లో కూడా ఉంటున్నారు కొన్ని కొన్ని కేసెస్లో. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, దీన్ని ప్రాపర్గా తీసుకోవడానికి చాలా వరకు సప్లిమెంట్స్ రూపంలో వెళ్ళరు యంగ్స్టర్స్ వాళ్ళు. ఎందుకంటే ట్యాబ్లెట్స్ తీసుకోండి, ఇంజెక్షన్స్ వేయించుకోండి అంటే ఎవరు తీసుకోరు. సో అప్పుడు మనం ఏం చేస్తాం, ఫుడ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. ఆ ఫుడ్ రూపంలో మనం ఏం చేస్తాం, రైస్ని తీసుకోవాలి. రైస్ తీసుకుంటే వెయిట్ పుట్ ఆన్ అయిపోతాం. ఏంటబ్బా రైస్ తినలేము, సప్లిమెంట్ రూపంలో తీసుకోలేకపోతున్నాను అని ఒక ఇదిలో సప్లిమెంట్స్ తీసుకోక, ఫుడ్ సరిగా తీసుకోక, రైస్ తీసుకోక ఏమవుతుంది, దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి బీపీలు, షుగర్లు ఇవన్నీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే మనం ప్రాపర్గా ఫుడ్ స్టమక్ నిండా ఉందనుకోండి, ప్రాపర్ నిద్ర పడుతుంది. నిద్ర లేదనుకోండి స్ట్రెస్ పెరిగిపోద్ది. స్ట్రెస్ పెరిగిపోయింది అనుకోండి ఇవన్నీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకు మెయిన్ రీజన్ ఫుడ్ ఉండాలి. అందులో ఈ నవారా రైస్ అనేది చాలా దోహదపడుతుంది మనకి. సో నవారా రైస్ తీసుకోండి, దాంట్లో వెజిటబుల్ కర్రీస్, సొరకాయ, బీరకాయ, beetroot, any kind of curries మంచిగా తీసుకోండి. వెయిట్ లాసే కాకుండా అండ్ సప్లిమెంట్ కూడా ప్రాపర్గా ఉంటుంది. అండ్ డిన్నర్లో కూడా మ్యాక్సిమం ఇదే రెడ్ రైస్ని మిక్సీ పట్టి చేశారనుకోండి, లేదా మరగిచ్చారనుకోండి, ఉప్మాలాగా చేసేసారు, ఉప్మా రవ్వలాగా.
Okay ma'am.
ఆ రవ్వని మనం ఉప్మాలాగా చేసుకొని కొద్దిగా తక్కువ రవ్వ, ఈ రెడ్ రైస్ రవ్వ ఇంత తీసుకున్నా కూడా ఎక్కువ అవుతుంది ఉప్మా. దాంట్లో వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఉప్మా చేసుకొని తినండి.
Okay ma'am.
ఇది ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే డెఫినెట్గా నరాల బలహీనత బాగా కంట్రోల్ అవుతుందండి. మనం
Madam ఇలా అంటే ఈ రెడ్ రైస్‌ని ఎన్ని రోజులు ఇలా తినాలంటారు? ఆ ప్రాబ్లమ్ నుంచి మనం బయటపడడానికి?
ఇప్పుడు మనం వైట్ రైస్ ఎన్ని రోజులు తీసుకోవాలంటే అది క్వశ్చనే కాదు కదా, అందుకే నేను రెడ్ రైసే వండుకోమంటాను రెడ్ పూర్తిగా.
ఓకే మ్యామ్. పూర్తిగా. హ్మ్.
ఎందుకంటే రెడ్ రైస్ తీసుకోవడం వల్ల హెల్తీగా ఉంటున్నాం, వెయిట్ కూడా పుటాన్ అవ్వట్లేదు. అన్ని ఇంటర్నల్గా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనేది బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ తీసుకోమనడం తప్పలేదు. బట్ ఎవ్రీడే మనం ఫుడ్ ప్యాటర్న్లో రెడ్ రైస్ తీసుకోండి. అన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం తినాల్సింది ఎందుకు, తింటున్నాం ఎందుకు, హెల్తీగా ఉండడం కోసం. హెల్తీగా ఎక్కడ దొరుకుతుంది, రెడ్ రైస్లో కానీ బ్రౌన్ రైస్లో కానీ. మ్యాక్సిమం మనం బ్రౌన్ రైస్ తెలుసు, రెడ్ రైస్ అనేది రేర్గా తెలుస్తుంది. కానీ రెడ్ రైస్ అనేది మోర్ దెన్, ఇప్పుడు వైట్ రైస్ కంటే మించింది బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్కి మించింది red rice, Red రైస్కి మించింది బ్లాక్ రైస్.
Red rice.
సో 4 రకాల రైస్ ఉంటాయన్నమాట. సో రెడ్ రైస్కి మనకి బ్లాక్ రైస్కి సమానంగా న్యూట్రిషన్ పరంగా ప్రాపర్గా ఉంటాయి కాబట్టి సో ఇది మనం ఇలా ఉప్మా రూపంలో తీసుకోవచ్చు, దోశ రూపంలో తీసుకోవచ్చు, రైస్ రూపంలో తీసుకోవచ్చు. ఏదో ఒక పూట మనం కంపల్సరీ ఇలా తీసుకోవడం వల్ల సప్లిమెంట్స్ ప్రాపర్గా ఉంటాయి, వెయిట్ మెయింటైన్ అవుతుంది, హెల్తీగా ఉంటాం, డైజెషన్ కూడా బాగుంటుంది అనమాట. రెగ్యులర్ తీసుకుంటే బెటర్ అంతే.
మేడం, ఆ నరాల బలహీనతకి రెడ్ రైస్ వచ్చేసి ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి యూజ్ అవుతుందని చాలా చక్కగా వివరించారు. అందులో ఉన్న పోషక విలువల గురించి కూడా తెలియజేసినందుకు thank you madam.
నమస్తే.